ఈ భూమి మీద మొదటి నగరం ఈ వరల్డ్ లో చివరి నగరం కాశీ పైన ఉంటాయంట భూమిని మొత్తం పీల్ చేస్తే అన్ని అక్కడే ఉంటాయి ఈ లోకంలో ఉన్నది కాంప్లెక్స్ ఒకటే దేవుడు ఒక్కడే సుప్రీం యాస్కిన్ నీలాంటోడు ఎంత మందిని రక్షించచ్చో తెలుసా నేను రక్షించాల్సిందే ఆరు వేల సంవత్సరాల క్రితం కనిపించింది ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే ఇక వెలుగు వచ్చే సమయం అయింది ప్రాణంలో ఇంకో ప్రాణం నువ్విప్పుడు కనపయ్యేది మామూలు ప్రాణం కాదమ్మా సృష్టిని నేను కాపాడుతాను

పాయింట్ ఏంటంటే నేను ఒక్కడినే అమ్మాయిని అంత ష్యూర్ రికార్డ్స్ చూసుకో ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు ఈ యుద్ధం మళ్ళీ మొదలైన ఇది కూడా ఓడిపోను లిపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంత మంది చనిపోవాలి మరో ప్రపంచం వస్తుంది